విజయవాడలో నేటి నుంచి మూడు రోజుల పాటు ఆవకాయ అమరావతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. భవానీ ద్వీపం పున్నమి ఘాట్లో ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా నృత్యం, సంగీతం, సినిమా, సాహిత్యం వంటి అంశాలపై పలు కార్యక్రమాలు, చర్చలు, ప్రదర్శనలు ఉంటాయి. ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు పున్నమి ఘాట్లో ఆవకాయ అమరావతి ఉత్సవాలను ప్రారంభిస్తారు. అనంతరం తోలుబొమ్మల ఊరేగింపు, తీన్మారు డప్పులు ప్రదర్శనలు ఉంటాయి. ఆ తర్వాత జామర్ సంగీతం, పున్నమి ఘాట్ వద్ద హారతి, హౌస్ బోట్ ప్రారంభోత్సవం, శంఖం, నగారా డ్రమ్స్ ప్రదర్శన ఉంటుంది. ఈ ఉత్సవాలకు సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు మాధవి అందిస్తారు. మాధవి చెప్పండి, బిందు మాధవి చెప్పండి, అసలు ఆవకాయ అమరావతి యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి?
ఎస్ ఇంద్రజ, తెలుగు సినిమా సంస్కృతి సాహిత్య వైభవాన్ని చాటి చెప్పేలా విజయవాడ వేదికగా అమరావతి ఆవకాయ ఉత్సవాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా సాగాయి. అలాగే ఈ రోజు నుండి మూడు రోజుల వరకు ఈ ఉత్సవాలు కొనసాగబోతున్నాయి. ఏపీ పర్యాటక శాఖ టీమ్ వర్క్ ఆర్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజు నుండి శనివారం వరకు మూడు రోజుల పాటు పున్నమి ఘాట్ భవానీ ఐలాండ్ లో అయితే వైభవంగా ఈ వేడుకలు నిర్వహించనున్నారు. ముఖ్యంగా తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలియజేయడంలో పాటు మన భాష యొక్క గొప్పదనాన్ని ఘనంగా సాహిత్యంలో తెలుగు ప్రజలకు సంబంధించి ఈ సినిమాల గురించి, సాహిత్య కళలు మరియు సాంప్రదాయాల గురించి అయితే తెలియజెప్పేలాగా ఈ ఉత్సవాలు జరపబోతున్నారు. ముఖ్యంగా అన్ని రంగాల్లోనూ ఆకట్టుకునేలాగా ఆవకాయ అమరావతి ఫెస్టివల్ ని రూపకల్పన చేశారు. నవలల నుండి వెండితెర వరకు, తెలుగు రచనలు నుండి రచయితల వరకు కూడా అభిప్రా వారి యొక్క అభిప్రాయాల్ని కానీ వారి యొక్క సందేశాలను కూడా ఈ వేదిక పైన అయితే ఇవ్వనున్నారు. దీంతో పాటు బుర్ర కథలు, కూచిపూడి నాట్యం వంటి వాటిపైన కూడా చర్చలు జరగబోతున్నాయి. రచయితలు, చిత్ర నిర్మాతలు, సంగీత కళాకారులు ఇంటర్ ఇంటరాక్టివ్ సెషన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎనిమిదవ తేదీ రాత్రి నుంచి అంటే ఏడు యాభై గంటల నుండి ఏడు ఇరవై గంటల వరకు కృష్ణానది ఒడ్డున పున్నమి ఘాట్ దగ్గరనే జరిగే ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు, ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పర్యాటక శాఖ మంత్రి గందు కందుల దుర్గేష్ కూడా దీన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నారు. అంటే ఈ రోజు నైట్ కి పున్నమి ఘాట్ లో ఒక పెద్ద ఫెస్టివలే ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు ఇంద్రజ. ముఖ్యంగా అంటే రేపు రేపటి రోజున కూడా పదకొండు గంటలకి ఆ వేరు వేరు అంశాలపైన అంటే ఆ సినీ బాలీవుడ్ యాక్టర్స్ కూడా రాబోతున్నారు. వారి యొక్క ప్రదర్శన కూడా ఇవ్వబోతున్నారు. అలాగే మూడో రోజు కూడా వివిధ కార్యక్రమాలతో ప్రజలకి అలరించే కార్యక్రమాలు ఎన్నో పెట్టారు. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లన్నీ సిద్ధంగా ఉన్నాయి. ముఖ్యంగా హౌసింగ్ బోట్స్ ని కూడా తీసుకురావడం జరిగింది. హౌసింగ్ బోట్స్ ద్వారా అంటే కేరళ తరహాలో హౌసింగ్ బోట్స్ ని కృష్ణా నదిలో పెట్టడం జరిగింది. కృష్ణా నదిలో కేరళ తరహాలో ఈ బోట్స్ పెట్టి అలాగే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు ఇంద్రజ.
రైట్ బిందు, మరి చూసుకున్నట్లయితే సీఎం, డిప్యూటీ సీఎం వస్తున్నారు. మరి బందోబస్తు ఎలా ఉంది? ప్రజలు ఎక్కువగా అక్కడ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి బందోబస్తు ఎట్లా ఉంది అక్కడ?
రైట్ ఇంద్రజ, ఈరోజు సాయంత్రానికైతే సీఎం, డిప్యూటీ సీఎం పున్నమి ఘాట్ కి చేరుకోబోతున్నారు. దీనికి సంబంధించి నిన్నటి నుండే ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఏవైతే బోట్స్ ఉన్నాయో బోట్స్ లో అంటే స్టేజ్ ముందు దాకా కూడా వారు బోట్స్ బోట్ లో దిగి, కృష్ణానదిలో బోట్ లో దిగి అక్కడ నుండి స్టేజ్ దగ్గరికి వచ్చే నేపథ్యంలో టెన్ టెన్ మినిట్స్ పట్టిద్ది. సో ఆ పది నిమిషాలు కూడా ఎటువంటి సెక్యూరిటీ తీసుకోవాలి, ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. నిన్న నిన్నటి నుండి నుంచే టూరిజం శాఖ కూడా ఆ బోట్ కి సంబంధించి అంటే సీఎం ఎక్కడ దిగబోతున్నారు, చాపర్ ఎక్కడ ఆగిద్ది, అక్కడ నుండి ఎట్లా వస్తారన్న దాని మీద కూడా ఒక పూర్తిగా భద్రతా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా అది అంటే బహిరంగ ప్రదేశం కాబట్టి అందులోనూ ప్రజలకి ఆ ఇబ్బంది లేకోకుండా కలిగి చేసే విధంగా కూడా ఆ చర్యలు చేపట్టారు. ముఖ్యంగా C M Chandrababu Naidu, deputy C M వస్తున్నారంటేనే అందరూ మోహరించే ఏర్పాటు మోహరించే పరిస్థితి కనిపిస్తుంది. అటువంటిది ఏవి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కూడా బ్యారిగేట్స్ అనేవి పెట్టడం జరిగింది. అలాగే పట్టుదిష్టమైన పోలీస్ బందోబస్తుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది Indraja.
Right, thank you Bindu.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.